Welcome to Kanuka TV. Jubilee Hills నియోజకవర్గం వెంగళరావు నగర్ డివిజన్ కృష్ణకాంత్ పార్క్ వద్ద నుండి భారీ ఎత్తున నిరసన తెలిపిన వికలాంగులు. గతంలో ఉన్న ప్రభుత్వం వికలాంగులకి 500 పెన్షన్ ఉండేది. సీఎం కేసీఆర్ 4000 రూపాయలు చేసి వికలాంగులని ఆదుకున్నారు. సీఎం రేవంత్ రెడ్డి 6000 ఇస్తానని వికలాంగులకి ఇవ్వలేదన్నారు. ఫ్రీ బస్సు సౌకర్యం కల్పిస్తానని మరియు వికలాంగులకి డబుల్ బెడ్రూమ్లు ఇస్తానని ఏమీ ఇవ్వలేదన్నారు. 6 గ్యారంటీలు అమలు చేస్తానని చెప్పి కాంగ్రెస్ సీఎం రేవంత్ రెడ్డి ఒక హామీ కూడా చేయలేదని వాళ్ళ బాధను ఆవేదన వ్యక్తం చేశారు. వికలాంగుల తరపున ఈసారి కూడా మాకు కేసీఆర్ కావాలని, మళ్ళీ కారు రావాలని మీడియా ద్వారా తెలిపారు.
ఇది చెప్పండి మేడం.
ఈ రోజు జూబ్లీహిల్స్ నియోజకవర్గ వికలాంగుల ఓటర్లందరూ కూడా ఈ రోజు నిరసన తెలపడం కోసం ఈ రోజు స్వచ్ఛందంగా కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే హామీ ఇచ్చిందో, గతంలో ఉన్న తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు 500 రూపాయలు ఉన్న పెన్షన్ ని 4000 రూపాయలు అడగకుండానే ఆయన 4000 రూపాయలు పెన్షన్ చేసి వాళ్ళకి ఒక ఆసరా ఇవ్వడం కోసం, భరోసా ఇవ్వడం కోసం 4000 రూపాయలు పెన్షన్ ని పెంచడం జరిగింది. అలాంటి ముఖ్యమంత్రి గారిని మేము కోల్పోయామని చెప్పి బాధతో, అలాగే రేవంత్ రెడ్డి గారు ఏదైతే హామీ ఇచ్చారో 4000 రూపాయలు పెన్షన్ ని 6000 రూపాయలు చేస్తా అన్నారో అది హామీ నెరవేర్చలేదనే దాంతో ఈ రోజు నిరసన తెలపడం కోసం జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఓటర్లందరూ కూడా వాళ్ళంతా వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి ఈ రోజు నిరసన కార్యక్రమం కోసం ఈ ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది. దాదాపు 150 మంది, 200 మంది పైగా వికలాంగులు ఈ రోజు బయటకు వచ్చి వాళ్ళు నిరసన తెలుపుతున్నారు. వాళ్ళకి కేసీఆర్ గారి గవర్నమెంట్ లో కేసీఆర్ గారు ఉన్నప్పుడు మాకు ఏంటి అంటే మేము కూడా స్వచ్ఛందంగా, అంటే మేము ఏంటంటే ఫిజికల్ గా వీక్ ఉండొచ్చు కానీ మెంటల్లీ మేమందరం స్ట్రాంగ్, మేమందరం చదువుకున్న వాళ్ళము, పిహెచ్డీలు చేశారు, కొంతమంది డిగ్రీలు చేశారు, అందరు కూడా ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. కేవలం కేసీఆర్ గారు ఉంటేనే మాకు అవకాశాలు కల్పిస్తారు అనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి వచ్చాక ప్రతి ఒక్క వర్గాన్ని మోసం చేశారు. ఈ రోజు మహిళల్ని మోసం చేశారు, అలాగే వృద్ధుల్ని మోసం చేశారు, అలాగే వికలాంగులు ఈ రోజు వికలాంగులు కూడా ఇంత మోసం చేయడం అనేది చాలా దారుణం, అమానుషం. మేము ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాం, మీరు ఏదైతే హామీలు ఇస్తా అన్నారో 6 గ్యారెంటీలు, కనీసం వికలాంగులకి ఇస్తానన్న పెన్షన్ పెంచుతా అన్నారు, కనీసం అదైనా పెంచమని చెప్పి రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాము. అలాగే ఏదైతే కేసీఆర్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలి అంటే ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో జరగబోయే బై ఎలక్షన్ లో బీఆర్ఎస్ జెండా మళ్ళీ ఎగరేయాలని చెప్పి వాళ్ళందరూ కూడా మేమందరం ఓట్లు వేయడానికి వస్తాం. ఎందుకంటే ఓట్లు వేయడం కష్టం, వాళ్ళు బయటకు వచ్చి రావడం కష్టం, కానీ మేము వస్తాము, ఎట్టి పరిస్థితుల్లో మేము వచ్చి ఓట్లు వేస్తాము మళ్ళీ ఇక్కడ మాగంటి సునీత గారిని గెలిపించుకుంటాము, ఇలా గెలిపిస్తేనే రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగులందరికీ కూడా తెలుస్తుంది ఏంటి అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ మోసం చేసింది, అందుకనే మేము బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని మళ్ళీ కోరుకుంటున్నామని చెప్పి మొత్తం రాష్ట్రం అంతా తెలుస్తుందని చెప్పి వాళ్ళు అందరూ కూడా బయటకు వచ్చి నిరసన కార్యక్రమాన్ని చేయడం జరిగింది. అలాగే కేటీఆర్ గారు కూడా గిఫ్ట్ స్మైల్ రూపంగా వాళ్ళందరికీ కూడా బహుమతులు, గిఫ్ట్ స్మైల్ రూపంగా బండ్లు కూడా వాళ్ళు ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ కూడా చాలా మంది ఆ బళ్ళు కూడా తీసుకోవడం జరిగింది. కాబట్టి కేటీఆర్ గారి కోసం, కేసీఆర్ గారి కోసం వాళ్ళందరూ కూడా బయటకు వచ్చి ఈ రోజు నిరసన కార్యక్రమాన్ని వాళ్ళకి ఆసరా పెన్షన్ ఇవ్వడం జరిగింది.
ఇలా వికలాంగులకు కూడా ఎన్నికల సమయంలో ఎన్నికల హామీలో దాదాపు వాళ్ళకు కూడా 4000 పెన్షన్ 6000 చేస్తా అని చెప్పిండు.
అలాగే వాళ్ళకు ఏంటంటే చాలా మంది ఎడ్యుకేట్ ఉన్నారు, చేశారు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడలేకపోయినా దృఢ సంకల్పంతో వాళ్ళ చేత్తో వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కావాలి అని చెప్పి వాళ్ళందరూ కూడా వస్తే కేవలం మన తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు వాళ్ళందరినీ గుర్తించి వాళ్ళకి 5,00,000 ఇవ్వడం జరిగింది.
4% ఉద్యోగాలు అన్నింటిలో ఇస్తా అని చెప్పిండు. అలాగే ఇందిరమ్మ ఇళ్లలో 4% రిజర్వేషన్ ఇచ్చి మీకు కేటాయిస్తామని చెప్పిండ్రు. ఉచిత బస్సు ఇస్తామని చెప్పిండ్రు. ఇట్లా అనేక రకాల వాగ్దానాలు చేసి ఈ రాష్ట్రంలో ఉన్న వికలాంగులను కూడా మోసం చేసి అధికారంలోకి వచ్చి ఈరోజు వాళ్ళని పట్టించుకుంటలేరు.
అలాగే గిఫ్ట్ స్మైల్ రూపంగా కేటీఆర్ గారు వాళ్ళకి వెహికల్స్ వాహనాలు కూడా ఇవ్వడం జరిగింది.
మేము ఇలా డిమాండ్ చేస్తున్నాం బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి, నువ్వు వికలాంగులను మోసం చేస్తే ఎట్లా, వాళ్ళని కూడా మోసం చేస్తావా?
కానీ ఈ రేవంత్ రెడ్డి గారు వచ్చాక ఏదైతే 4000 పెన్షన్ 6000 చేస్తానని చెప్పారో అది చేయకోకుండా వాళ్ళకి ఏమి అవకాశాలు కూడా ఇవ్వట్లేదు.
ఇది చాలా మంచి పద్ధతి కాదు. సీఎం గారు మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము హెచ్చరిక పంపిస్తున్నాం, ఖచ్చితంగా వాళ్ళకి ఇస్తానవన్నీ కూడా ఇచ్చేయండి, లేకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తాం.
80% ఏదైతే ఉద్యోగాలు వాళ్ళకి ఇవ్వట్లేదు. వాళ్ళందరూ కూడా ఈ రోజు ఈ ఎలక్షన్ సందర్భంగా వాళ్ళందరూ కూడా మేము